అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. నేను మీ Kallem Naresh. ఈరోజు వచ్చేసి ఏమిటంటే, పితృదోషం ఉన్నవారికి, దేవతల దోషం ఉన్నవారికి, సర్పదోషం ఉన్నవారికి, కాల సర్పదోషం ఉన్నవారికి, కుజదోషం ఉన్నవారికి, గ్రహదోషము, శని దోషము, ఈ ఎటువంటి ఏ దోషాలున్నా దోష నివారణ కావాలంటే చాలా పూజలు చేసి ఎన్నో బాధలు పడి ఎన్నో విధాలుగా ఎన్ని పూజలు చేసినా దోషం నివారణ అయితలేదు, మాకు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా మా అనుకున్న పనులు అయితలేవు అని బాధపడేటోళ్లకు ఏమిటంటే, ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళు కాకుండా ఉన్నారు. నలభై ఐదు ఏళ్ళు వచ్చిన పెళ్ళిళ్ళు కాలేదు, ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నా, ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్నా, ముప్పై ఏళ్ళు ఉన్నా మాకు ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు అని చాలామంది లేడీస్ కానీ మగవాళ్ళు కానీ బాధపడేటోళ్ళు చాలా బాధ ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వాళ్ళకు ఏమిటంటే మన సర్పదోషము ఉన్నవారికి కానీ, కాల సర్పదోషం ఉన్నవారికి కానీ, పితృదోషము, పెద్దల తాత ముత్తాతల నుంచి పితృదోషం అంటారు దాన్ని, ఆ పితృదోషం ఉన్నవారికి కూడా దోష నివారణ కావాలంటే, దోషము నివారణ కావాలంటే వాళ్లకు వచ్చేసి ఏమిటంటే, ఈ చెట్టు పేరు నాగలత చెట్టు అంటారు. ఈ చెట్టు ఈ విధంగా ఉంటుందండి. చాలా నెంబర్ వన్ మూలిక, అరుదైన మొక్క. ఈ మొక్క ఎక్కడ పడితే అక్కడ మనకు దొరకదు. నాగలత చెట్టు అంటారు దీన్ని. నాగలత, నాగదేవి చెట్టు అంటారు. నాగలత చెట్టు, నాగదేవి చెట్టు, బాలనాగమ్మ చెట్టు అంటారు. ఈ చెట్టు అనేది చాలా మనకు అరుదైన మొక్క. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదు. ఇది చాలా ఎంత పవిత్రమైన మొక్క అంటే అంత పవిత్రమైన మొక్క. ఈ మొక్కతో మనకు వచ్చేసి ఏమిటంటే మనకు వచ్చేసి ఏమిటంటే ఈ మొక్కని ఈ మొక్కను ఒకసారి మంచిగా చూపి. ఇది ఇగో ఈ విధంగా ఉంటుందండి నాగలత మొక్క, నాగదేవి చెట్టు, నాగదేవి చెట్టు అంటారు, నాగలత చెట్టు అంటారు. దీన్ని పట్టుకుంటే మాత్రము ఇగో మనకు పామును పట్టుకున్నట్టే ఉంది నాకైతే, మెత్తగా. ఇగో పామును పట్టుకున్నట్టే ఉన్నది ఇది, పాము చుట్టుకున్నట్టే చుట్టుకుంటుంది ఇది. ఈ చెట్లకు కానీ ఇగో ఈ విధంగా చూపించినామంతా, ఇగో ఈ విధంగా పూతుంటుంది. చెట్టు వచ్చేసి ఇగో ఈ విధంగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఇది. చాలా మెత్తగా అంటే మెత్తగా సున్నితంగా ఉంటుంది. సే సేమ్ పామును తాకితే ఏ స్పర్శ అయితే ఉంటుందో అంత స్పర్శ ఉంటుంది దీనికి, అంత మెత్తగా ఉంటుంది. ఈ చెట్టుతోటి ఉపయోగాలు ఏమిటంటే, మనకు కాలసర్పదోషము కానీ, సర్పదోషము కానీ, పితృదోషాలు కానీ, దేవదోషాలు కానీ, శని దోషము కానీ, గ్రహబలము సరిపోక మనం చేసే పనులు కానీ, ఏమైనా ఆర్థిక ఇబ్బందులు జరిగే వాళ్లకు, వ్యాపారవేత్తలకు కానీ, ఇంకా గొర్రెలు కాసే బర్రెలు కాసే వాళ్ళకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది ఈ చెట్టు. అడవిలలో తిరిగే వాళ్ళకు కానీ. అయితే ఈ చెట్టుతోటి ఏమిటంటే ఇగో ఇట్లా అల్లుకొని ఉండాలి.
ఇగో ఈ విధంగా చూపిస్తున్నాం. ఈ విధంగా అల్లుకొని రెండు రెండు అల్లుకోవాలి. కలయిక, ఈ కలయిక జరిగిన తీగ రెండు అల్లుకొని ఉన్నప్పుడు ఈ తీగని మనం ఏం చేయాలంటే ఈ తీగని ఒక ఫీట్ అంత తీసుకోవాలి. ఎప్పుడు పౌర్ణమి రోజు, ఏ రోజు అన్న రాని పౌర్ణమి రోజు కానీ సూర్యగ్రహణము చంద్రగ్రహణం వచ్చిన వేళలల్లా మనకు ఇప్పుడు అమాస రోజు ఆదివారం రోజు కానీ మన గ్రహణ సమయంలో ఆ సమయంలో దీన్ని సేకరించాలి. ఎట్లా సేకరించాలి? తడిబట్ట స్నానం చేసి వచ్చి తడిబట్ట స్నానం చేసి వచ్చి పసుపు కుంకుమ ధూపదీపం తీసుకొని వచ్చి ఆ చెట్టు అయితే ఈ చెట్టు అయితే ఎక్కడ మొదలు స్టార్ట్ అవుతుందో అక్కడ కొద్దిగా నీళ్లు చల్లి పసుపు కుంకుమ వేసి రెండు అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయ కొట్టించి దండం పెట్టుకొని పౌర్ణమి నాడు కానీ ఆదివారం అమాస రోజు కానీ గ్రహణం సమయంలో ఈ చెట్టును సేకరించాలి. ఈ చెట్టును సేకరించి మనకెంత దీనికి మనకు ఎంత అవసరం ఉంటుందో అంత అవసరం ఉన్న వారు తీసుకోవాలి. మనకు రాయి రాగి కంకణం లాగా చేపించుకోవాలి. రాగి మన చేతికి కడము, రాగి కడెం బుర్ర కడెం లాగా చేపించుకొని ఆ రాగి కడెములో ఇట్లా మనకు పలకబాటుగా మనకు ఎట్లా అంటే రాగి రేకులాగా వేపించుకొని చేతి కడెంలో ఈ అల్లుకున్న రెండు అల్లుకున్న తీగలని అందులో వేసుకొని మన చేతికి కంకణంలాగా వేసుకోవాలి. చేతి కడెం చేపించుకోవాలి. ఎండిలో కానీ రాగిలో కానీ చేపించుకున్నట్టయితే మనకు కాలసర్పదోషము కానీ సర్పదోషము కానీ పితృదోషము కానీ కుజదోషము కానీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతారు. పిల్లలు కాని వాళ్ళకి ఏండ్ల నుంచి ఎన్ని విధాలుగా ఎన్ని బాధలు పడ్డా ఎన్ని పూజలు చేసినా ఎన్ని దవాఖానలు తిరిగినా పిల్లలు కాని వాళ్ళకు కూడా పిల్లలు అవుతారు. ఈ విధంగా చేసుకున్నట్టయితే గర్భదోషంలో ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంకి సంబంధించిన ఒకవేళ మనకు సంబంధం ఆ గర్భదోషంలో కానీ ఏం ప్రాబ్లం లేకున్నా ఒకవేళ పిల్లలే అయితలేరు అంటే ఇది వేసుకున్నట్టయితే మనకు పిల్ల పిల్లలు అవుతారు. పిల్లలు కాని వాళ్ళకు దోషం నివారణ జరుగుతుంది, కుజదోషం పోతుంది, పెళ్ళిళ్ళు అవుతాయి. ఎన్ని ఏళ్ళకు పెళ్ళి కావాలనుకున్న వారు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చిన వాళ్ళకు అనుకుంటే ఇది వేసుకున్న పూజ చేసుకున్నట్టయితే వాళ్ళకు పెళ్ళి కలిసి వస్తుంది. ఇంకొకటి ఏమిటంటే ఈ చేతికి మనకు రాయి రేకు లోపల కానీ ఎండి కడియంలో బుర్ర కడియంలో ఇది వేసుకున్నట్టయితే మనకు అడవి లోపల వెళ్ళినప్పుడు స్నేకు మనకు పాములే కానీ ఏ పాము కానీ మనకు పది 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 అడుగుల దూరమే ఉండాలి, మన దగ్గరికి రాదు. ఏ పాము కానీ పాము ఎసవంటి పాము కానీ పది అడుగుల దూరమే ఉంటుంది, మనకు దగ్గరికి రాదు. మనకు పాము కూడా కరవది. పాము మన దగ్గర రావాలంటే ఈ చెట్టు ఉన్నదనుకో మన దరిదాపులో కూడా రాదు. ఈ మొక్క అంత విలువైన మొక్క, నాగలత చెట్టు అంటారు, ఇది నాగ బాల చెట్టు అంటారు, నాగదేవి చెట్టు అంటారు. ఇగో ఈ చెట్టు అంత ఉపయోగకరంగా ఉంటుంది మనకు. ఇంకా చాలా ఉపయోగాలు ఉంటాయి దీంతో. ఈ చెట్టు మీకు ఎక్కడైనా కనిపించినట్టయితే నేను చెప్పిన విధంగా పూజ చేసుకొని ఆ విధంగా చేసుకొని నెంబర్ వన్ మీకు అనుకున్న పనులు మీరు హండ్రెడ్కు ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అయితే అండి. నెంబర్ వన్ మూలిక. ఈ చెట్టు దొరకాలంటే అరుదు. చూడండి ఈ చెట్టు ఈ విధంగా అల్లుకోనున్న మొక్కనే రెండు అల్లుకోనున్న తీగనే ఆ విధంగా కంకణ చేతి బుర్రకడంలో పెట్టుకొని మన చేతికి వేసుకోవాలి.
స- జబ్బకైనా వేసుకోవచ్చు, చేతికి మణికట్టుకైనా వేసుకోవచ్చు. ఆ విధంగా వేసుకోరి. నెంబర్ వన్, మీరు అనుకున్న పనులు మీరు ఏవైతే అనుకుంటారో విజయవంతమైతే హండ్రెడ్కి ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అండి. నేను మీ Kallem Naresh. మన ఛానల్ తెలుసు కదా, మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలపండి. నాకు తెలిసిన చెట్లు మీకు షేర్ చేస్తాను కంపల్సరీ, మీకు చ- వీడియో రూపంగా మీకు తెలియజేస్తుంటా. ఈ మన ఛానల్ని జర షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోరి, గంట మాత్రం కొట్టండి పక్కా చూసిన వాళ్ళు. అందరికీ శనార్థి, అందరికీ ఓం నమ శివాయ. ఒకసారి మళ్ళీ చెట్టు చూపి. ఇక చూడు. దీన్ని ఇలా పట్టుకుంటే మాత్రం నాకు పామును పట్టుకున్నట్టు ఉంది, మెత్తగా ఆ విధంగా ఉందండి. ఒకటదా? ఓకే.